అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అండి, బ్రహ్మాండం అనే రహస్య పుస్తకంలో ఇప్పుడు మీ పేరు రాసిబడి ఉంది. కాబట్టి ఈ సందేశాన్ని కేవలం 1% మంది మాత్రమే చూడగలరు. ఇది ఒక యూనివర్స్ ఇచ్చే ఒక గొప్ప సందేశం అన్నమాట. మీ అదృష్ట గ్రంథం ఇప్పుడు తెరవబడింది. ఇది సాధారణ సంఘటన అస్సలు కాదు. విశ్వం స్వయంగా మీకు సంకేతాలు పంపింది. ఈ సందేశం విధి ఎన్నుకున్న వారి కోసం మాత్రమే. ఆత్మపై విశ్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పుడు మీ జీవితంలోని రహస్య గ్రంథం తెరవబడుతుంది. దాని పుటలలో రాయబడిన సత్యం మీ హృదయాన్ని కలిగిస్తుంది. మీ అదృష్ట గ్రంథం. మీరు ఈ భూమిపై ప్రత్యేక ఉద్దేశంతో జన్మించారు. మీది సాధారణ ఆత్మ కాదు. మీ ఆత్మ అనేక జన్మల నుండి ఈ క్షణం కోసం ఎదురుచూసింది. మీ ప్రయాణం సులభం కాదు, కానీ ప్రతి సవాలు మిమ్మల్ని నిజమైన శక్తి వైపు నడిపిస్తుంది. విశ్వం చెబుతోంది, ఇప్పుడు మీ శక్తి మేల్కొంటుంది. మీరు చీకటి నుండి వెలుగు వైపు వెళ్ళబోతున్నారు. రాబోయే కాలంలో మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు కోరుకున్న అవకాశాలు ఇప్పుడు తెరవబడతాయి. కానీ మీరు మీపై, విశ్వంపై నమ్మకం ఉంచాలి. మీకోసం రాయబడిన భవిష్యత్తు చెబుతోంది, ఒక పెద్ద మార్పు ఎదురు చూస్తుంది. కొన్ని సంఘటనలు మీ జీవితానికి కొత్త అర్థాన్నిస్తాయి. మీకు ముఖ్యమైన సంకేతాలు వస్తాయి. ఒక సంఖ్య భారంగా కనిపించవచ్చు. ఒక కళ లోతైన అనుభూతిని కలిగించవచ్చు. లేదా తెలియని వ్యక్తి మీకు సందేశం ఇవ్వవచ్చు. ఇవన్నీ మీ అదృష్ట గ్రంథంలో కొత్త అధ్యాయం ప్రారంభమైన సంకేతాలు. విశ్వం చెబుతోంది, మీ దారిలో ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోయాయి. మీ కష్టాలు ఫలాలను ఇవ్వబోతున్నాయి. మీరు కన్న విజయం త్వరలోనే మీ సొంతమవుతుంది. ఇప్పుడు మీ విధిని స్వీకరించే సమయం వచ్చేసింది. మీ విధి ఎన్నుకున్న మార్గం మిమ్మల్ని ఉన్నత లక్ష్యాలకు తీసుకువెళ్తుంది. అలానే మీ అదృష్ట గ్రంథం అనేది చెబుతుంది, మీరు విజయం సాధిస్తారు. మీ జీవిత ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటారు. మీకు నిర్ణయించబడిన ప్రతిదీ మీ సొంతమవుతుంది. ఈ గ్రంథం పుటలు మీ ఉనికిని ప్రతిబింబిస్తాయి. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం, మీ సంఘర్షణలు, మీ ఆశయాలు అన్నీ కలిగి విశ్వం యొక్క శక్తితో సంబంధం కలిగి ఉన్నాయి. ఇక అలానే మీకు ఊహించని అవకాశం లభిస్తుంది. ఆ అవకాశం విధిని నమ్మేవారి కోసమే. కొందరు మీ విలువను తగ్గించేందుకు ప్రయత్నించవచ్చు. మీ చుట్టూ ఒక దివ్య కవచం అనేది ఏర్పడుతుంది. ఈ గ్రంథం స్పష్టంగా చెబుతుంది, మీ ఆత్మ ఒక ఉద్దేశం కోసం జన్మించింది. ఇప్పుడు మీ నిజమైన శక్తి మేల్కొనబడింది. ఈ రహస్య గ్రంథం శతాబ్దాలు సంరక్షించబడింది. ఇప్పుడు మీ ముందు ఆవిష్కరించబడుతుంది. మీ ఆత్మ యొక్క ఉద్దేశం ఏంటి? ఎందుకు మీకు సంకేతాలు వస్తాయి? ఈ గ్రంథంలో జవాబు ఉంది. ఇది సాధారణ మనిషికి లభించదు. కేవలం విశ్వం ఎన్నుకున్న వారికి మాత్రమే ఈ జీవితం కొత్త దశలోకి వస్తుంది.
అవకాశాలు ఆవిష్కరించబడతాయి. మీలో ఒక శక్తి ఉంది. అది విశ్వం యొక్క గాఢమైన శక్తితో జోడించబడుతుంది. ఈ శక్తిని గుర్తించిన రోజు మీ జీవితం మారిపోతుంది. కోరికలు తీవ్రంగా నెరవేరుతాయి. మీ హృదయం కోరుకున్నది లభిస్తుంది. త్వరలో ఒక ముఖ్యమైన మలుపు మీ జీవితాన్ని మారుస్తుంది. ఇప్పుడు మీ అదృష్ట గ్రంథాన్ని స్వీకరించండి. ఇది మీ ఉనికి యొక్క సత్యం. మీరు విశ్వం వైపు నడవండి. మీ అంతరాత్మ గొంతును వినండి. విశ్వం మీ కోరికలను నెరవేరుస్తుంది. మీ గొప్ప విధిని స్వీకరించండి. ఈ సందేశం విశ్వం యొక్క పిలుపు. దీన్ని తేలిగ్గా తీసుకోవద్దు. మీరు రెండు మార్గాల మధ్య ఎన్నుకోవాలి. దీన్ని సంయోగంగా వదిలేయడం లేదా మీ భవిష్యత్తు రాయబడిన పుటలను చదవడం. విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది. ఇది దివ్య సంకేతం. విశ్వం చెబుతుంది, మీ జీవితంలో గొప్పది జరగబోతుంది. మీ తప్పులను క్షమించింది. మీ మార్గాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంది. మీ కార్యాలు ప్రశంసించబడతాయి. సవాళ్లన్నీ అంతమవుతాయి. సుఖం, సమృద్ధి మీ సొంతమవుతాయి. మీ కలలు నెరవేరుతాయి. శుభవార్త మీ తలకు తట్టబోతుంది. మీ జీవితంలోని స్పెషల్ పీపుల్, మీ స్తంభాలు, వారి సాంగిత్యాలు కాపాడుకోండి. ఇప్పుడు ఎలాంటి సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ప్రతిరోజు కొత్త ఆశను తెస్తుంది. ఈ నెల ఆఖరిలో శుభవార్త వింటారు. మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. కష్టాలు అంతమవుతాయి. విజయం, ధనం, సమృద్ధి మీ వెంట ఉంటాయి. విశ్వం యొక్క ఆశీర్వాదం మీతో ఉంది. త్వరలో మీ విజయాలను ప్రజలు అభినందిస్తారు. మీ కోరికలు నెరవేరుతాయి. దివ్య శక్తులు మీకు సాయం చేస్తాయి. మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. అది అపరిమిత సుఖం, సమృద్ధిని తెస్తుంది. శంకలు, చింతలు అన్నీ తొలగిపోతాయి. ఇది ప్రతి దారి తెరుస్తుంది. ఈ అవకాశం మీ ముందు ఉంటుంది. మీతో సంబంధం కలిగిన ప్రతి విషయం పవిత్రంగా మారుతుంది. మీ సాంగత్యం ఇతరుల అదృష్టాన్ని పెంచుతుంది. ఇప్పుడు ఆలోచించకండి, ముందుకి సాగండి. మీ ఇబ్బందులు అంతమవుతాయి. కలలు సాకారమవుతాయి. మీ ఆత్మ సిద్ధంగా ఉంది. మీ సందర్శనలు మిమ్మల్ని ఒక పెద్ద మార్పు కోసం సిద్ధం చేశాయి. మీలో అందరిలో లేని సామర్థ్యం దాగి ఉంది. విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది. మీ వెలుగు ఈ ప్రపంచాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మీరు వదిలేసిన విషయాలు లభించాయి. చమత్కారాలు జరిగాయి. ఇవి సంయోగం కాదు. మీ శక్తి ఇతరులను ప్రేరేపిస్తుంది. మీ ఉనికి ఆశీర్వాదం. సంకేతాలు, కలలు, సంఖ్యలు, సంయోగాలు మీ విధిని సూచిస్తాయి. ఈ వీడియో కూడా ఒక సంకేతమే. మీ ఇబ్బందులు అంతమవుతాయి. కొత్త తలుపులు తెరుస్తాయి. మీరు ఒంటరిగా లేరు. విశ్వం మీతో ఉంది. మీ ప్రార్థనలు నెరవేరుతాయి. భయపడాల్సిన పని లేదు. మీ బాధ్యత ఇతరులకు వెలుగుగా మారడం. మీ మాటలు ప్రేమ, శక్తి, చమత్కారాలను ఇస్తాయి.
మీ బాధలు వృధా కాదు, మీ తపస్సు ఫలితమిస్తుంది. కఠిన మార్గాలు మిమ్మల్ని గమ్యస్థానానికి సిద్ధం చేశాయి. ఇవన్నీ సంయోగం కాదు, మీ ఆత్మలోని వెలుగు చీకటిలో ఆశగా మారుతుంది. మీ విధి కొత్త మలుపు తీసుకోబోతుంది. శుభవార్త మీ తలుపు తడుతుంది. నమ్మకముంచండి. రాబోయే మీ కలలు కంటే గొప్ప సంకేతాలు. 1111 777 కలల సంయోగాలు మీ ఎన్నికను సూచిస్తాయి. మీ భావనలు లోతైనవి, అలానే మీ అంతర్దృష్టి పదునైనది. మీ ఒంటరితనం మీ ఉద్దేశానికి సిద్ధత. ఆగిపోవద్దు, ఎగరండి. మీ ఉద్దేశం నిజమైన విజయం. ఈ సందేశాన్ని మీకు చేరింది అంటే ఖచ్చితంగా మీ జీవితం మంచిగా ఉంటుంది. ఈ కథ ఇంతటితో ముగియలేదు, ఇది ప్రారంభం మాత్రమే. ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ఫలితాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. మీ విజయాలను మీరే చూసి ఆశ్చర్యపోతారు. విశ్వం మీకు అలాంటి ఆశ్చర్యాలను మీకు కల్పిస్తుంది. నమ్మకంతో ఉండండి, అంతా కూడా శుభమే జరుగుతుంది. సో ఇక చూశారు కదండి, విశ్వం మీకు ఈరోజు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నా మీరు విన్నారు కదా. ఖచ్చితంగా మీకైన అదృష్టం అనేది మిమ్మల్ని చేరబోతుంది. అలానే ఆ యూనివర్స్ మనకు తోడుగా ఉంది అంటే ఇక ఏది కూడా మనకి సాధ్యం కాని పని అంటూ ఒక్కటి కూడా ఉండదన్నమాట. ఇక ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా నమ్మకంతో ముందుకు వెళ్ళిపోండి. ధైర్యంగా మీరు పని స్టార్ట్ చేశారంటే డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా సరే నమ్మకంతో పని స్టార్ట్ చేశారంటే ఇక తిరుగంటూ ఏది ఉండదన్నమాట. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.